అమ్మా, నేను చెప్పినట్టు చెప్తావా? Hi besties.
Hi besties.
ఎలా ఉన్నారు అందరూ?
ఎలా ఉన్నారు అందరూ?
బాగున్నారా?
బాగున్నారా?
మేము కూడా బాగున్నాం.
మేము కూడా బాగున్నాం.
దసరా సెలవులకి మా అత్త దగ్గరికి వచ్చాం.
దసరా సెలవుకి మా అత్త దగ్గరికి వచ్చాం.
మా వీడియోస్ ఎలా ఉందో
మా వీడియోస్ ఎలా ఉందో చూసి చెప్పండి.
చూసి చెప్పండి. ఏంటి హాయ్ చెప్పే క్యారెక్టర్ మారిందని చూస్తున్నారా? అది నా మేనకోడలండి. మీకు అన్ని వివరంగా మా దసరా ఎలా జరిగింది ఏమిటి అన్ని విషయాలన్నీ చెప్తాను. నా గురించి మీకు తెలుసు కదా, నేను ప్రతిదీ లేటే, పండగ అయిన నెల రోజుల తర్వాత వీడియోలు పోస్ట్ చేస్తాను. దానికి మీరు అర్థం చేసుకోవాలి ఎంత బిజీగా ఉన్నామని చెప్పేసేసి. ఇప్పుడు ఏమిటంటే పండగ ఇంకా 3 డేస్ ఉందనగానే మా హస్బెండ్ ముంబై నుంచి వచ్చేసారు. ఎందుకంటే మీకు తెలుసు తను ముంబైలో జాబ్ చేస్తున్నారని చెప్పి. తను సాటర్డే నైట్ వచ్చారనమాట. ఇంకా మా డాగ్స్ గురించి తెలుసు కదా, మేము కనీసం మామూలుగా సంతకెళ్ళి వచ్చినా సరే అవి అలాగే అవుతాయి. వాళ్ళ నాన్నని చూసి చాలా మురిసిపోతున్నాయి అన్నమాట. యాక్చువల్లీ మా హస్బెండ్కి డాగ్స్ అంటే పెంచుకోవటం ఇష్టమే కానీ వాటిని ముద్దులు చేయటం, వాటికి తినిపించటం అట్లాంటివి ఏమి పెద్దగా ఉండదు. అలాంటి బాధ్యతలన్నీ నావి అన్నమాట. సో మా ప్రిన్సీ గాడు వాళ్ళ నాన్న వైపు చూస్తున్నాడు. ఏంటి నాన్న వచ్చాడు అంటే, నాన్న వచ్చాడంటే ఏదో పండగ ఉన్నట్లు లెక్క అని అనుకుంటున్నాను అనమాట. ఇక నాన్న ఉన్నంత వరకు మాకు ఫుల్ నాన్ వెజ్ ఉంటుంది అని చెప్పి అనుకుంటుంది. దాంతో మాట్లాడుతున్నాడు. యాక్చువల్లీ ఏమైందంటే నేను 4 పార్ట్స్గా తీస్తాను వీడియోస్ని, ఈ దసరా వీడియోస్ని. ఈసారి చాలా గ్రాండ్గా జరుపుకున్నాము. సో ఒక్కొక్కటి వివరంగా చెప్తానన్నమాట. ఆ next day morning, Sunday morning ఏమైందంటే, ఎక్కడికైనా మా హస్బెండ్ మా పెద్దోడే బయటికి వెళ్తారు. ఏదైనా పనులు, దసరా పనులు అవని, ఇంటి పనులు అవని, ఏదైనా వాళ్ళిద్దరే చూసుకుంటారు. సో వాళ్ళిద్దరే వెళ్ళొస్తారని చెప్పేసి నేను నీట్గా తలకు అంత తట్టెడు నూనె పెట్టేసుకొని కూర్చున్నాను అనమాట. మా హస్బెండ్ వచ్చి పద వెళ్దాము అన్నాడు. బయటికి వెళ్దాం పద అంటే, లేదు నాకు ఇంటి పని అంత ఉంది కదా అని చెప్పాను. చెప్తే లేదు బయట పనులన్నీ చూసుకుని నీకు లంచ్కి బయటకు తీసుకెళ్తాను, ఏబిఎస్కి తీసుకెళ్తాను అన్నాడు. అంతే అమ్మాయి ఈ మాట ముందే చెప్పవని గబగబా వెళ్ళి షాంపూ పెట్టేసి ఫుల్గా తలస్నానం చేసేసాను అనమాట. ఎందుకంటే ఏబిఎస్ అన్నది మాకు చిన్న సెంటిమెంట్. మేము ఎప్పుడు ఏబిఎస్లోనే నా బర్త్డే జరిపేవారు అనమాట. నాది మెయిన్ నా బర్త్డే అంతా ఏబిఎస్లోనే జరిపేవారు. అక్కడ ఏంటంటే ఫుడ్ ఎంత బాగుంటుందో, బర్త్డేస్ కానీ మ్యారేజ్ డేస్ కానీ ఏదైనా సెలబ్రేట్ చేయాలంటే అక్కడ చాలా బాగా చేస్తారు విత్ డ్యాన్స్ అనమాట. సో అది ఇంకా ఏబిఎస్ చాలా దగ్గర దగ్గర 2 years అయిపోయింది ఏబిఎస్కి వెళ్ళకని చెప్పేసి తిండి కోసం, ఓన్లీ తిండి కోసం ఆశతోనే నేను స్టార్ట్ అయిపోయాను. చిన్న చిన్న పనులు అంటే ఫస్ట్ చూసేసుకున్నాము. ఆ పనులు చూసుకున్నప్పుడు కూడా ఎప్పుడు తీసుకెళ్తాడా లంచ్కి అని చెప్పి ఆలోచనలోనే ఉన్నాను అనమాట. 1:30కి అట్లా వచ్చేసాం మేము ఏబిఎస్కి తినటానికి. నేను మా పెద్ద అబ్బాయి డిసైడ్ అయ్యాం, మమ్మీ అప్పుడులా కాదు ఇప్పుడు నెమ్మదిగా స్టార్ట్ చేసి ఒక 2-3 గంటలైనా కూర్చొని తృప్తిగా తిందాం మమ్మీ అని చెప్పన్నాడు. నేను ఓకే నాన్న అన్ని రకాలు తిందామని చెప్పేశాను. మా హస్బెండ్ ఎక్కడున్నా ఒకలాగే తింటారు, కొంచెం పిడికిడే తింటారు. అటొచ్చి మా ఇంట్లో ఎక్కువగా నాన్ వెజ్ కానీ ఏదైనా ఎక్కువగా తినేవాళ్ళు నేను మా పెద్ద అబ్బాయే తింటామన్నమాట. నేను ఒకటి తినేలోపు మా హస్బెండ్ 3-4 తినేసేసి నాకు కడుపు నిండిపోయింది అంటారు తను. సో తన టాపిక్ని పక్కన పడేసేయండి.
సో నేను వాళ్ళు వచ్చేసి వెజ్ ఫస్ట్ పెడతారనమాట. ఆ వెజ్లో మనకు అంత నోట్లోకి వెళ్ళదు. సో బాబు తొందరగా నాన్ వెజ్ పెట్టండి అని చెప్పాను. నేను అక్కడ చికెను, మటను, ఫిష్, ఫ్రాన్స్ అవి పెడతారనమాట. తర్వాత ఉడత అవేవో ఉంటాయి, అవి మనం అక్కడికి వెళ్ళి స్పెషల్గా చెప్పుకొని మనం చేపించుకోవాలి అవి. అంటే అంత మరీ జంతువులు తినేయలేండి, ఉన్న దాంట్లోనే తింటాను. సో అవి తింటున్నాము. ఇంకొక విషయం ఏమిటంటే యాక్చువల్లీ దసరాకి మా హస్బెండ్ దేవుడికి అమ్మవారికి మొక్కుకున్నారనమాట. అంటే అమ్మవారికి మొక్కుకున్నారని నాకు చెప్పలేదు, గురు పొట్టేళ్ళు వేస్తానని చెప్పి మొక్కుకున్నారంటే తను చెప్పారు ఇలా పొట్టేలు వేస్తానని మొక్కుకున్నాను అని చెప్పన్నాడు. లాస్ట్ ఇయర్ కూడా మేము పొట్టేళ్ళు వేసాం దేవుడి దగ్గర. అయితే అప్పుడు ఆ మటన్ వచ్చి మేము 3 నెలలు తిన్నాం అనమాట. నేను అన్నాను ఏం చేసుకుంటావు అంతది, ఎప్పుడు అలాగే చేస్తావు అని చెప్పి అన్నాను. యాక్చువల్లీ 1 మంత్ బ్యాకే మా తమ్ముడు వాళ్ళని రమ్మని చెప్పాను, మా చెల్లిని మా తమ్ముల్ని. వాళ్ళకి ఏదో ఇంపార్టెంట్ పని ఉండి రాలేమక్క దసరాకి అని చెప్పన్నారు. సరే వాళ్ళు ఎవరు రావట్లేదు, మేము నలుగురమే కదా అని చెప్పి అనేసుకున్నాము. తర్వాత ఏమైందంటే మా హస్బెండ్ మెసేజ్ పెట్టారంట మా తమ్ముడికి, వర్ధన్ నువ్వు, వర్ధన్ మా తమ్ముడి పేరు, నువ్వు దసరా కంపల్సరీ రావాలి అని చెప్పాడంట. నాకు ఆ విషయం తెలియదు. మా మరదలు ఫోన్ చేసింది అనమాట. సండే రోజు మా మరదలు, మండే రోజు మా మరదలు ఫోన్ చేసి, వదిన ఇట్లా స్టార్ట్ అవుదాం అనుకుంటున్నాము అని చెప్పారు. నేనే షాక్ అయిపోయాను. ఏమిటే రాను అన్నారు కదా అని అన్నాను. లేదు వదిన అన్న మెసేజ్ పెట్టారు, ఇంకా స్టార్ట్ అవుతామని చెప్పగానే నాకు అసలు నా ఆనందానికి అదుపులే లేవు. ఎందుకంటే మేమే ఎక్కడికైనా వెళ్ళటం కానీ ఎవరు మా ఇంటికి రావడం అనేది కొంచెం తక్కువ అనమాట. ఇట్లాగా పండగ విషయాల్లో నాకు చాలా హ్యాపీ అనిపించింది. ఫస్ట్ హ్యాపీ కన్నా ఇల్లంతా క్లీన్ చేసుకోవాలి, ఎందుకంటే నా దృష్టిలో ఆ ఇంటి క్లీనింగ్ తప్ప ఇంకేమీ ఉండదు కదా. తొందరగా అక్కడి నుంచి వెళ్ళి ఇల్లు క్లీన్ చేసేసుకోవాలి అనుకున్నా అనమాట. అంతేకాకుండా నా మేనకోడలు నా మేనల్లుడు వస్తున్నాడంటే అదొక ఆనందం నాకు.
ఏబిఎస్లో ఏంటంటే ప్రతిదీ ఉంటుంది, veg, non veg, fruits, sweets, snacks ప్రతిదీ ఉంటుంది అనమాట. మొత్తానికైతే కడుపు అటు ఇటు చేసుకొని ఏదో ఒక అన్ని పట్టించేసాను. ఐస్ క్రీమ్స్, 2 రకాల ice creams, gulab jam, sweets, fruits. ఇంకా వీలుంటే ఒక గంట నన్ను పడుకొని లేచి మరి తినమన్నా, ఒకసారి వాష్రూమ్కి వెళ్ళి వచ్చమన్నా బాగుండేది. అంత చక్కగా బిందాస్గా కడుపు నిండా తినేసాను. ఇంతలో బిల్లు అడిగామన్నమాట. బిల్లు తీసుకురారా బాబు, తొందరగా ఇంటికి వెళ్ళాలని చెప్పేసేసి మా హస్బెండ్ నెమ్మదిగా చిన్నగా కొరుకుతున్నారు. నేను అన్నాను మరి తినొచ్చు కదా తొందరగా, మామూలుగా తినేస్తావు కదా అని చెప్పి అరగంట ఒక పావు గంట తినకుండా కూర్చొని లాస్ట్ మూమెంట్లో బిల్లు వచ్చేటప్పుడు ఇట్లా ఇట్లా తింటున్నారు అనమాట. తర్వాత పండక్కి ఏం ప్లాన్స్ ఏంటి, ఏం వండుకుందాం, ఏం చేసుకుందాం అని చెప్పి ఆలోచించుకున్నాం అనమాట. ఆలోచించుకుంటే తనకు ప్లాన్ ఉంటుందన్నమాట. ఆ ప్లాన్ బట్టి మనం వెళ్ళిపోవాలి, ఆ ప్లాన్లోనే చేసుకోవాలి. సో ఎప్పుడు వెళ్ళాలి దసరాకి, ఎప్పుడు ఎన్ని గంటలకి గొర్రె పొట్టేళ్ళు కొయ్యాలి, ఇవన్నీ చెప్పి ఆలోచించుకున్నాము. తను చెప్తున్నారు ప్రతి ఒక్కటి ఇలా చేయాలి ఇలా చేయాలని చెప్పి, సరే అని చెప్పి అనుకున్నాము. ఇంతలో బిల్లు వచ్చింది. బిల్లు వచ్చి 2350 ఎంతో వచ్చిందనమాట. సో 300-400 అదే 2500 వేసాం. యాక్చువల్ టిప్ తీసుకోరు, బట్ ఇచ్చేసాం ఆనందం. దసరాకి మా చుట్టాలందరూ తమ్ముళ్ళు అందరూ వస్తున్నారు, చెల్లి అందరూ వస్తున్నారని ఆనందంతో ఒక 2500 అతనికి ఇచ్చేసాం అనమాట. చెప్పాం టిప్ ఇస్తున్నామని చెప్పేసి.
లేవంటే తొందరగా వెళ్దామని చెప్పి. యాక్చువల్లీ మీరు గమనించారు లేదా, మా చిన్నోడు రాలేదు. చిన్నోడు కాలేజ్ తరపున ఈ దాండియా ఉన్నాయి కదా దసరాకి, దాండియా వాటి కోసం వెళ్ళిపోయాడు. వాడు అక్కడే నియర్ అనమాట. ఫోన్ చేసాము రానన్న అంటే, లేదు మమ్మీ మేము డైరెక్ట్గా ఇంటికి వచ్చేస్తామని చెప్పన్నారు. ఇంతలో మార్నింగ్ తమ్ముడు ఫోన్ చేసి 4 o'clock బయలుదేరానక్క, ఇంటి వచ్చేసరికి 3 అవుతుంది అన్నాడు. సరేలే లంచ్ అంతా బయట చేసేస్తారు కదా అని తెలుసు కదా నా పాకీ పని సంగతి. మామూలుగా ఇల్లు పని చేసుకునేసరికి 1 గంటకి కాల్ చేసి, లేదక్క స్పీడ్గానే వచ్చేస్తున్నాం, లంచ్కి వచ్చేస్తున్నాం అని అన్నాడు. నాకు లంచ్ అంటే కుకింగ్ చేయడం అంటే చాలా భయం అనమాట. ఈ పూట తప్పిపోతే నా మరదలు వస్తే నైట్ చేసుకుంటుందిలే వంట అని అనుకున్నాను. అబ్బా అలాగెలా కుదురుతుందని చెప్పేసేసి దేవుడు నువ్వు వంట చెయ్యాలి అన్నాడు అనమాట. సో వంట ప్రిపేర్ చేసేసాను, లంచ్ ప్రిపేర్ చేసేసాను. ఫస్ట్ కారు నుంచి దిగిన వాళ్ళు నా మేనల్లుడు, సేమ్ మా డాడీలాగా ఉంటారనమాట. నేను డాడీ అని పిలుస్తాను వాడిని. మా మేనకోడళ్ళేమో మా అమ్మ అని పిలుస్తాను, సేమ్ మా అమ్మలా ఉంటుంది. సో వాళ్ళని డాడీ అమ్మ అని పిలుస్తూ ఉంటాను. రాగానే వాళ్ళ అత్త దగ్గరికి వచ్చారు. కారులోనేమో అత్తింట్లో ఇంకెంత దూరం ఉంది, ఇంకెంతసేపు అని చెప్పి మా తమ్ముని బాగా ఇబ్బంది పెట్టారంట. రాగానే నన్ను కౌగిలించేసుకున్నాడు. నేను ఆ మేనకోడల కోసం వెయిటింగ్ అనమాట. నా మేనల్లుడు కన్నా నాకు మేనకోడలు అంటే చాలా ఇష్టం. అది ఎందుకు నాకు బాగా అటాచ్ అనమాట. నన్ను అది అసలు కనీసం ఒక్క నిమిషం కూడా విడిచిపెట్టదు. చూడండి ఎట్లా కౌగిలించుకున్నాను, అది కూడా 100 ముద్దులు పెడుతుంది. తిను నా మరదలు మీకు తెలుసు, తను మా తమ్ముడు వరదన్ అనమాట, వైజాగ్లో ఉంటారు. ఆయన వచ్చేసి మా మరదలు వాళ్ళ ఫాదరు, మా తమ్ముడు వాళ్ళతోనే ఉంటారు. చాలా మంచి ఆయన. మా యాక్చువల్లీ వాళ్ళకి ఇద్దరు ఆడపిల్లలు, ఒక మా మరదలు, మరదలకి వాళ్ళకి అక్క ఉంటుంది, బెంగళూరులో ఉంటుందన్నమాట తను. సో ఎక్కువ మా మరదలు వాళ్ళ ఇంట్లోనే ఉంటారు. వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా సరే అంకుళ్ళు అయితే తీసుకొస్తారు. ఆయన చిన్నపిల్లల మనస్తత్వం చాలా మంచి ఆయన. ఫ్యామిలీకి ఒక రెస్పెక్ట్ ఇచ్చి అందరితో కూడా తెలిసినా తెలియకపోయినా అందరితో చాలా ప్రేమగా ఉంటారు. సో నా తరపున ఎవరైనా అంతేనే చాలా ప్రేమగా ఉంటారు. అంటే మా అత్తగారి తరపున కాదని కాదు, నేను నాకు చిన్నప్పటి నుంచి చూసుకున్న వాళ్ళే కాబట్టి నాకు అలాగా. మొత్తానికైతే ఇంట్లోకి వచ్చేసాము. ఫస్ట్ చెప్పాను, మా తమ్ముడు రాగానే అక్క ఆకలి అన్నాడు. అన్నీ రెడీ చేసి పెట్టేశాను రా బాబు ఆగు అని చెప్పాను. మా తమ్ముడికి అంతా లంచ్ అంతా అయిపోయిందనమాట. అయితే నైట్కి డిన్నర్ ఏం చేసుకుందాం అనుకున్నాం. ఇంతలో మా పిల్లలు వాళ్ళ ఫ్రెండు ఫోన్ చేసి ఇట్లా బర్త్డే పార్టీ ఉంది రండి అని చెప్పన్నారు. ఆ ఫ్రెండ్ వాళ్ళ మదర్ కూడా నాకు బాగా తెలుసు, బట్ తనే నాకు బ్లౌజులని స్టిచ్చింగ్ చేస్తుంది. తను ఫోన్ చేసి మరీ రమ్మని చెప్పన్నారు. ఈ విషయం మా మరదలు చెప్పాను. ఇట్లా ఇట్లా అన్నారే ఏం వెళ్తామంటే మా మరదలు వెంటనే నాకెంత సిగ్గులేదు దానికి కూడా సిగ్గులేదు, ఊరుకో వదినా నేను తెలంగాణ ఫంక్షన్స్ ఎప్పుడు చూడలేదు, పద వెళ్దాము మనం కూడా ఎంజాయ్ చేద్దామని చెప్పింది. మీరందరూ ఓకే అయితే నాకేం ప్రాబ్లం లేదని చెప్పి సింపుల్గా డ్రెస్ వేసేసుకుని మా అమ్మ అదేనండి నా మేనకోడలికి మంచిగా రెడీ అయిపోయింది అనమాట. ఫంక్షన్కి వెళ్ళిపోయాం, బర్త్డే ఫంక్షన్కి. అక్కడ అది ఏమంటుందంటే పద స్టేజ్ ఎక్కుదామని చెప్పి అంటుంది. మన స్టేజ్ ఎక్కడానికి లేదే, తినడానికి వచ్చాము అని చెప్పి అన్నా అనమాట. ఎప్పుడు ఎక్కుతాం ఎప్పుడు ఎక్కుతాం ఉంది. యాక్చువల్లీ మండే అవ్వడం వల్ల నేను నాన్ వెజ్ తిన్నాను అనమాట. 2 రోటీ butter sorry paneer curry వేసుకున్నాను అనమాట. చాలా బాగుంది, కడుపు నిండా తిన్నాను అనమాట. మా మరదలు మా పిల్లలైతే కుమ్మేశారు చక్కగా హ్యాపీగా. ఇట్లాగా మొహమాటాలు సిగ్గులు అలాగే ఏమీ లేకపోయి ఉంటే అది బాగా వెళ్ళిపోతుంది అనమాట. సో ఇంటికి వచ్చేసి నైట్ పడుకుని పోయాం. ఎర్లీ మార్నింగ్ లేచేసరికి మా తమ్ముడు ఎక్సర్సైజులు చేస్తాడనమాట. వాడి హెల్త్ విషయంలో చాలా కేర్గా ఉంటాడు. బయట ఫుడ్ తినటాలు కానీ అట్లా నాన్ హెల్తీ అస్సలు తినడనమాట. మనం అలా కాదు, అన్నీ కుమ్మేస్తాం. మా తమ్ముడు వాడు ఎక్సర్సైజ్ చేసుకుంటే నేను మా మేనకోడలు మేనల్లుడు కూర్చొని మేము కూడా ఎక్సర్సైజులు చేసాము. మాతో పాటు ప్రిన్సీ గాడు కూడా ఏంటి మా అమ్మ ఎంత తేడాగా ఉంది, ఈ టైం కూడా లేవదే, మా అమ్మ లేసి ఏంటి ఎంత ఎక్సర్సైజులు చేసేస్తుంది, ముక్కు పైకి ఎగరేసేస్తుంది అనుకుంటుంది అది. లేదమ్మా చెయ్యాలి. మా తమ్ముడు పక్క నుంచి నవ్వుతున్నాడు మా తాలూకా ఇవన్నీ చూసి. ఇది కూడా వీడియోలో పెట్టేస్తావా అన్నాడా. అందరూ నేర్చుకోవాలి, నాలాగా యాక్టింగ్ కాదు నీలాగా సిన్సియర్గా చేయడం నేర్చుకోవాలని చెప్పి మా హస్బెండ్ గిర్ర గిర్ర తిరిగేస్తున్నారు. ఎందుకంటే మా మరదలే కుకింగ్ అంతా మా మరదలదే, నేను ఓన్లీ పిల్లలతో ఆడుకోవటమే. అయితే మొత్తానికి అట్లాగ లంచ్ అంతా అయిపోయిన తర్వాత నైట్ లాస్ట్ బతుకమ్మ. సో మా మరదలతో అన్నాను అనమాట, బతుకమ్మకి వెళ్దామా అంటే పద రెడీ అంది. ఎందుకంటే చెప్పాను కదా నేను ఎంత యాక్టివ్గా ఉంటాను, తను కూడా చాలా యాక్టివ్గా ఉంటుంది, తను కూడా మొహమాటాలు అవేమి ఉండవు. నేను మా మరదలు మా మేనకోడలు మంచిగా రెడీ అయిపోయి బతుకమ్మ దగ్గర బతుకమ్మతో ఆడదామని చెప్పి వెళ్ళామన్నమాట. మంచి మంచి సాంగ్స్ పెట్టారు, చాలా బాగా ఎంజాయ్ చేసాము మంచిగా. ఇది నా డే 1. ఇంకా డే 2, డే 3, డే 4 ఉన్నాయి, 4 ఎపిసోడ్స్ ఉన్నాయి. మీరు ఖచ్చితంగా ఓపికగా చూడాలి. కొత్తగా వచ్చిన సబ్స్క్రైబర్స్ అందరికీ welcome to 143 besties vlogs అండి. మీరు నాకు ఇంత ఆదరిస్తున్నందుకు thank you so much. మీరు నా వీడియోస్ నచ్చితే కనుక లైక్, షేర్, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం మర్చిపోకండి. ఈ నా వీడియోలు మీకే తలనొప్పి కాకుండా వేరే వాళ్ళకి కూడా తలనొప్పి రావాలి కాబట్టి వాళ్ళకి కూడా కొంచెం మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వాళ్ళకి కూడా సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పండి. మళ్ళీ మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను. Thank you so much. And అయిపోయిన తర్వాత చెప్తున్నాను, హ్యాపీ దసరా అండి. Bye bye.